Vallabhaneni Vamsi అనే పశువు చాలా కాలం నుంచి జైల్లో ఉన్నాడన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ వల్లభనేని వంశీని వదిలిపెట్టడానికి, బెయిల్ ఇప్పించడానికి జగన్మోహన్ రెడ్డి మరో మార్గంలో తయారైనట్టు సమాచారం అండి. ఇప్పుడు మనం అప్డేట్ తెలుసుకుందాం. గన్నవరంలో టీడీపీ సీనియర్ నాయకుడు అనాలా, వైసీపీ సీనియర్ నాయకుడు అనాలా, మొత్తానికైతే వంశీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అని అనక తప్పదు. రిమాండ్తో ఈ రోజుతో ముగిసింది. అయినా కూడా మరొకసారి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. ఆయన తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నాడు అన్ని ఎస్టీ ఎస్సీ కోర్టులో అక్కడ ప్రవేశపెట్టినట్టు పెట్టినప్పుడు ఈ విధంగా వాదించారన్నమాట. రేపో మన్నాడో పోయేలా ఉన్నాడు అనారోగ్యంతో అని చెప్పేసి జడ్జి గారు చూసి జాలిపడి బెయిల్ ఇవ్వడం జరిగిపోయింది. అయితే ఆయన మీద ఉన్నటువంటి ఇంకా అరడజన్ కేసులు, పైగా గత ఎన్నికలకు ముందు ఇరవై వేల మందికి ఇంట్లో ఇంటి పత్రాలు డూప్లికేట్ తయారు చేసి పంచడం జరిగింది. ఇలా పంచితే ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా గెలుస్తానన్న భరోసాతో, ఇంకొకటి ఏంటంటే వందల కోట్ల రూపాయల మట్టి తవ్వేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అధికారులను కూడా ఆ ప్రదేశంలోకి రానివ్వకుండా, ఆ ప్రదేశంలో అడుగు పెట్టనివ్వకుండా ఎక్కడెక్కడో తిప్పి పంపించేసినటువంటి ఘనత, అలాంటి క్రిమినల్ చే పనులు చేసినటువంటి వల్లభనేని వంశీ కేసు ఇప్పుడైతే జడ్జి గారి ముందుకు రాబోతా ఉంది. ఈ కేసులో ఒకదాని కాకపోయినా ఒకదాని కేసులో బెయిల్ వచ్చినప్పటికీ మరొక కేసులో పీటీ వారెంట్ ఇవ్వడానికి పోలీసులు ఎప్పుడు వంశీ వెంబటే తిరుగుతూ ఉన్నారు. అయితే వల్లభనేని వంశీని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున సినిమా ట్రాఫిక్ డ్రామా జరిగిందట. వల్లభనేని తీవ్ర అనారోగ్యంతో ఉన్నాడు, ఇన్ పేషెంట్గా తీసుకోండి, హాస్పిటల్లో కొద్ది నెలలు ఉండాలా అనే పద్ధతిలో ట్రీట్మెంట్ చేయండి అంటూ మాజీ మంత్రి పేర్ని నాని మనం రచ్చ చేసింది చూసాం మీడియాలో. రంగాతో పోలుస్తూ ఈ యొక్క పశువుకి పోలుస్తూ మాట్లాడడం కూడా మనం విన్నాం. అయితే డాక్టర్లు అన్నీ పరిశీలించిన పిమ్మట కొంచెం బీపీ ఉంది అంతే తప్ప ఇంకా ఏమీ లేదని తెలిచారట. అంతా నార్మల్గా ఉంది, కొంచెం బీపీ ఉంది, కాస్త భయపడుతున్నాడు, భయానికైతే మా దగ్గర మందులు లేవు, బీపీకి మందులు ఇచ్చాం వెళ్ళండి అని చెప్పి చెప్పారట. అందువల్ల పేర్ని నాని పెద్ద ఎత్తున బీభత్సం సృష్టించాడు. వంశీ చచ్చిపోతే రంగా చచ్చిపోయినంత సమానం, రంగా చచ్చిపోయినప్పుడు ఏం జరిగిందో విజయవాడలో అదే జరుగుతుందని రంగా లాంటి మహానుభావుడికి వంశీ లాంటి పశువుకి ముడిపెట్టి మాట్లాడాడు మన తొరిపల్ల నాని. ఖచ్చితంగా జైల్లోనే చచ్చిపోతాడు వంశీ అని చెప్పేశాడు మన నాని. కొంపతీసి వైసీపీ పార్టీ వాళ్ళు ఏమన్నా ఇతన్ని జైల్లోనే మూగిచ్చి సింపతి పొందాలని ఉన్నారా ఏమో అని కూడా ఏపీ ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే వల్లభనేని వంశీ మీద వైసీపీ పార్టీ పెద్ద స్కెచ్ వేసే విధంగానే అనిపిస్తూ ఉంది. వల్లభనేని వంశీ వచ్చేసి ఏదన్నా అయితే కనుక రాష్ట్రం బుగ్గి బూడిదైపోతుంది, చంద్రబాబు నాయుడు కూడా మిగిలిన రాష్ట్రంలో అని చెప్పేశాడు. మొన్న పాకిస్తాన్లోనూ పెషావర్లోనూ మన వాళ్ళు వేసిన బాంబుల కంటే పదింతలు ఎక్కువగా రగిలిపోద్దని చెప్పాడు. vallabhaneni vamsi ఆరోగ్యం నిలకడగా గూటంలాగా ఉన్నాడు అని చెప్పి డాక్టర్లు అయితే చెప్పేశారు. పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఈ అనారోగ్యం డ్రామాలో భాగంగా ఉంది అని చెప్పి డాక్టర్లు అయితే చెప్పేశారు. ఎందుకంటే డాక్టర్లు ఏం తేడా చెప్పినా కూడా మన త్రిబుల్ ఆర్ విషయంలో, రఘురామకృష్ణరాజు విషయంలో ఎలాగ అయితే కొంతమంది డాక్టర్లు బుక్ అయిపోయారో అలా బుక్ కావాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళకి తెలుసు. ఇది కూటమి ప్రభుత్వం రా, మనం ఇప్పుడు ఏం తోకజాడిచ్చినా కూడా మళ్ళీ నెక్స్ట్ ఇబ్బంది పడాల్సి వస్తుందని వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. డాక్టర్లు ఒక పక్క అన్నీ బాగున్నాయి వీడికంటే వీళ్ళు వచ్చేసి శ్వాస తీసుకోలేకపోతా ఉన్నాడు, నడవలేకపోతా ఉన్నాడు, ఇరవై కేజీలు బరువు బరువు కోల్పోయాడు, ఇక బతకడం కష్టమే అని ములుగు మీడియాలో, యాక్సీ మీడియాలో ఉదయం లేచిన సాయంత్రం వరకు ఒకటే కథనం. వాడు చచ్చిందిలే, వీడు ప్రసారం ఆపిందిలే. జైల్లో అసౌకర్యంగా ఉంటుంది కాబట్టి హాస్పిటల్ అయితే ఏసీ వేసుకొని చక్కగా పనుకోవచ్చు కాబట్టి ఇలా డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ప్రత్యక్షంగానే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇతనికి పరీక్షలు చేసే డాక్టర్లు చిన్న సన్న డాక్టర్లు కాదండి, సీనియర్ డాక్టర్లు, మంచి నైపుణ్యం కలిగిన డాక్టర్లు, లక్షలు ఖర్చు పెట్టి నాయాలకి టెస్టులు చేస్తూ ఉన్నారు ప్రతిరోజు. నాకు అది బాగలేదు, ఇది బాగలేదు అంటే వాడికి చేసే టెస్టులు సర్వసాధారణ పేదవాళ్ళకి చేస్తే ఎంతో ఉపయోగంగా ఉంటుంది. వీడు అక్కడ నొప్పినప్పుడల్లా టెస్ట్, ఇక్కడ నొప్పినప్పుడల్లా టెస్టు, లక్షల రూపాయలు ఖర్చు దుబారా అవుతూ ఉన్నది. ఇంత పెద్ద డాక్టర్లు వీడికి కితాబు ఇచ్చినా కూడా నాకు బాగలేదు అని చెప్తున్నాడు. బీపీ గోళీలు అయితే డాక్టర్లు ఇస్తూ ఉన్నాడు కానీ వీడు వేసుకుంటే కదా, ఇవి వేసుకోవడంలే, ఆ బీపీ కంట్రోల్ కావడంలే. పేర్ని నాని ఒక్కడే ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా వంశీ మీదనే ఫోకస్. వంశీ కానీ ఎలా కాపాడాలి, లేదా వంశీ కానీ ఎలా లేపేయాలనుకుంటున్నారో ఏం కూడా అర్థం కావడం లే. డాక్టర్లు చేసే వైద్యం కన్నా ఈ మన పేర్ని నాని గారు వంశీని భయపెట్టడం చాలా ఎక్కువగా ఉన్నది. వంశీని కానీ ఇన్పేషెంట్గా పెట్టి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయకపోతే ఆయనకి ఏది జరిగినా కూడా చంద్రబాబు నాయుడే కారణం అని చెప్పేసి, చంద్రబాబు నాయుడే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నాడు. అసలు మొదటిది పేర్ని నాని గారిని అరెస్ట్ చేయకుండా వదిలేయడమే వచ్చింది తప్పు. చెప్పాడు కదా పేర్ని నాని మీడియా ముఖంగానే, చంద్రబాబు నాయుడే నన్ను వదిలేశాడు, లేదంటే ఈ పాటికి నన్ను నా భార్యని ఇద్దరిని అరెస్ట్ చేసేవాళ్ళని. అది తప్పు. వల్లభనేని వంశీకి ఏదో ఒకటి హాని చేసి చంద్రబాబు నాయుడు మీద నెట్టాలని చూస్తూ ఉండారనే విమర్శలు కూడా వినపడుతున్నాయి. రాబోయే కొద్ది గంటల్లో వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా రాదా, వస్తే ఎన్ని కేసుల్లో బెయిల్ వస్తుంది, అన్ని కేసుల్లో బెయిల్ వచ్చి బయటకు వస్తాడా రాడా అనే విషయం మీద మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.